ఎప్పుడు జరుగుతుంది అప్పుడు జరగాల్సిన విషయాలు అప్పుడే జరుగుతాయి. నా పర్సనల్ లైఫ్ గురించి నేను అందరి
మ్యారేజ్ కావచ్చు, లివ్ ఇన్ కావచ్చు, ఏమైనా కావచ్చు.
ఇండస్ట్రీకి సెలవు, ఇక నా వల్ల అవ్వట్లేదు. anchor rashmi సంచలన వ్యాఖ్యలు. జబర్దస్త్ షోతో ఒక రేంజ్లో క్రేజ్ సంపాదించిన anchor rashmi ఆ షో వల్ల ఎన్నో సినిమా అవకాశాలు కూడా సంపాదించి ఇప్పటికీ అందర్నీ అలరిస్తోంది. అలా తన అందంతో, అభినయంతో అందరిలోనూ క్రేజ్ తెచ్చుకున్న రష్మి ఎప్పుడూ చాలా యాక్టివ్గా ఉండేది. అయితే ఆ మధ్య కొన్ని కారణాల వల్ల జబర్దస్త్ మానేసిన రష్మి ఆ తర్వాత మళ్లీ తిరిగి రీ ఎంట్రీ ఇచ్చింది. కానీ ఇప్పుడు సోషల్ మీడియాలో తను ఒక పోస్ట్ పెట్టగా అందులో ఉన్న కొన్ని సంచలన విషయాలను చూసి రష్మి త్వరలోనే జబర్దస్త్ మానేస్తుంది అని అందరూ అంటున్నారు. అయితే రష్మి నిజంగానే జబర్దస్త్ మానేయబోతోందా? తను పెట్టిన పోస్ట్లో రష్మి చెప్పిన సంచలన విషయాలేంటి? రష్మి ఈ నిర్ణయం తీసుకోవడానికి కారణం ఎవరు? అసలు రష్మి బ్యాక్గ్రౌండ్ ఏంటి? సుధీర్తో ఎఫైర్ నిజమేనా? నలభై మూడు ఏళ్ల రష్మిని పెళ్లి చేసుకోబోతున్న ఆ వ్యక్తి ఎవరు అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మీలో రష్మి అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసి వీడియోని చివరి వరకు చూడండి. రష్మి పూర్తి పేరు rashmi gautam. ఈమె పంతొమ్మిది వందల ఎనభై రెండు ఏప్రిల్ ఇరవై ఏడున ఒడిశాలోని బరంపూర్లో రామ్ గౌతమ్, మమతా అనే బ్రాహ్మణ దంపతులకు జన్మించింది. రష్మికి మలై గౌతమ్ అనే ఒక తమ్ముడు కూడా ఉన్నాడు. ఇక రష్మి తండ్రి రామ్ మధ్యప్రదేశ్లోని ఒక ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేసేవాడు. అయితే రష్మి చిన్నప్పుడే తన అమ్మానాన్నలకు గొడవలు వచ్చి విడిపోయారు. ఆ తర్వాత రష్మి తండ్రి మరో పెళ్లి చేసుకోగా రష్మి తన తల్లితో పాటు వైజాగ్లో ఉన్న తన అమ్మమ్మ వాళ్ళింటికి వచ్చేసింది. అలా రష్మి తన స్కూలింగ్ని వైజాగ్లో ఉన్న సిబిఎస్ఈ స్కూల్లో కంప్లీట్ చేసింది. ఇక రష్మి అక్కడ బాగానే చదివేది, కానీ తనకి తెలుగు మాట్లాడటం కానీ చదవడం కానీ సరిగా వచ్చేది కాదు. దాంతో రష్మి తన తాతయ్య అమ్మమ్మల సహాయంతో తెలుగు నేర్చుకుంది. ఇక రష్మి చిన్నప్పటి నుండి చాలా ఇంట్రోవర్ట్గా ఉంటూ ఎవరితోనూ ఎక్కువగా మాట్లాడేది కాదు. ఇక రష్మి వైజాగ్లోనే తన డిగ్రీని కంప్లీట్ చేయగా అప్పటి వరకు తన అమ్మమ్మ తాతయ్యల మీదే డిపెండ్ అయి ఉన్న రష్మి ఉద్యోగం చేసి అందరినీ బాగా చూసుకోవాలని డిసైడ్ అయింది. అయితే రష్మికి చిన్నప్పటి నుండి శ్రీదేవి అంటే చాలా ఇష్టముండగా ఆమెలాగా తను కూడా సినిమా హీరోయిన్ అవ్వాలి అనుకుంది. దాంతో తనకు తెలిసిన వారి సాయంతో సినిమా ఛాన్సుల కోసం ట్రై చేస్తున్నప్పుడే శివ అనే డైరెక్టర్ తను తీయబోతున్న సవ్వడి అనే మూవీ కోసం వైజాగ్లో ఒక ఆడిషన్ని ఏర్పాటు చేశాడని తెలుసుకొని అక్కడికి వెళ్లి ఆడిషన్ ఇవ్వగా రష్మి యాక్టింగ్ ఆ డైరెక్టర్కి నచ్చడంతో అతను రష్మిని తన సినిమాకు హీరోయిన్గా సెలెక్ట్ చేశాడు. ఇక ఈ విషయంలో రష్మి ఫ్యామిలీ కూడా తనకు సపోర్ట్ చేయడంతో ఎన్నో ఆశలతో రష్మి హైదరాబాద్కి వెళ్లి ఆ మూవీ షూటింగ్లో పాల్గొనింది. అలా కొద్ది నెలల్లోనే షూటింగ్ పూర్తి చేసుకున్న ఆ సినిమా కొన్ని ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల రిలీజ్ అవ్వలేదు. దాంతో రష్మి హైదరాబాద్లోని ఒక హాస్టల్లో రెండు సంవత్సరాలు ఉండి అవకాశాల కోసం ట్రై చేసింది. కాని ఎక్కడా దొరక్కపోయేసరికి ఒకసారి ఇంటికి వెళ్ళిపోదామనుకుంది. కాని తన ఫ్యామిలీ పరిస్థితి గుర్తొచ్చి ఆగిపోయింది. ఇక అప్పుడే రష్మికి హోలీ సినిమాలో సునీల్ జోడిగా నటించే అవకాశం వచ్చింది. అయితే అది ఉదయ్ కిరణ్ సినిమా కాబట్టి తనక్కూడా మంచి పేరు వస్తుందని రష్మి అనుకుంది. అయితే రెండు వేల రెండులో రిలీజైన ఆ సినిమా పెద్దగా ఆడకపోవడంతో చాలా బాధపడిన రష్మి ఆ తర్వాత సినిమాల్లో ట్రై చేస్తూ మరోవైపు మోడలింగ్లో కూడా ట్రై చేసింది. అలా ఒక రెండు సంవత్సరాలు ట్రై చేశాక రష్మికి ఆది కేర్ ఆఫ్ ఏబిఎన్ కాలేజ్ అనే మూవీలో హీరోయిన్గా ఛాన్స్ వచ్చింది. కానీ ఆ సినిమా రెండు వేల నాలుగులో రిలీజయ్యి ఎవరికీ తెలియకుండానే వెళ్ళిపోయింది. ఇక మళ్లీ రెండు సంవత్సరాలకు అంటే రెండు వేల ఆరులో ట్యాంక్స్ అనే మూవీలో రష్మి హీరోయిన్గా చేయగా అది కూడా సరిగా ఆడలేదు. దాంతో రష్మికి ఫైనాన్షియల్గా ఎన్నో ఇబ్బందులు రాగా హాస్టల్ రెంట్ కూడా కట్టలేక తన ఫ్రెండ్ రూమ్కి షిఫ్ట్ అయ్యింది. ఇక అప్పటి నుండి రష్మి చిన్న చిన్న సీరియల్స్లో కూడా యాక్ట్ చేసి మరో జాబ్ కోసం ట్రై చేస్తూ ఉండేది. అలా ఏదీ దొరక్క మళ్లీ ఇంటికి వెళ్ళిపోదామనుకునే టైంలోనే రష్మికి కరెంట్ మూవీలో యాక్ట్ చేసే ఛాన్స్ వచ్చింది. ఆ సినిమా రిలీజయ్యి రష్మికి కొంత పేరు రాగా ఆ తర్వాత రష్మికి వెల్డన్ అబ్బా అనే ఒక హిందీ మూవీలో చిన్న పాత్ర చేసే ఛాన్స్ వచ్చింది. దాని తర్వాత తెలుగులో గణేష్, బిందాస్, చలాకీ, ప్రస్థానం అనే సినిమాల్లో చిన్న చిన్న క్యారెక్టర్స్ చేసిన రష్మి కన్నడలో గురు అనే మూవీలో కూడా యాక్ట్ చేసింది. కానీ ఇన్ని సినిమాల్లో యాక్ట్ చేసినా తనకి సరైన గుర్తింపు రాకపోవడంతో రష్మి అమ్మ తనకి నచ్చజెప్పి వైజాగ్కు తీసుకెళ్లిపోయింది. ఇక ఆ తర్వాత ఈటీవీలో జబర్దస్త్ అనే ప్రోగ్రాం స్టార్ట్ అయ్యి సూపర్గా రన్ అవుతూ అందులో ఉన్న ప్రతి ఒక్కళ్ళకి మంచి పేరు తీసుకొచ్చింది. అయితే అప్పటి వరకు ఆ షోకి యాంకర్గా ఉన్న అనసూయ తను ప్రెగ్నెంట్ అవ్వడం వల్ల ఆ షో చేయలేకపోయింది. దాంతో ఆ షో కోసం మల్లెమల టీం ఆడిషన్స్ని నిర్వహించగా ఈసారి నేను నా లక్ని పరీక్షించుకోవా అని రష్మి ఆ ఆడిషన్కి రాగా తను అందులో సెలెక్ట్ అయ్యి జబర్దస్త్ యాంకర్గా మారింది. ఇక ఆ షోతో రష్మికి ఎంత క్రేజ్ వచ్చిందో అందరికీ తెలుసు. ఆ క్రేజ్తోనే రష్మి అటు జబర్దస్త్ చేస్తూనే గుండూరు టాకీస్, రాజుగారి బంగ్లా, అంతం, నెక్స్ట్ నువ్వే, బోళాశంకర్ అని ఇప్పటివరకు మొత్తం ఇరవై నాలుగు సినిమాల్లో నటించింది. ఇక రష్మి పర్సనల్ లైఫ్ ఒకసారి చూస్తే జబర్దస్త్ షోలో రష్మి సుధీర్ల కెమిస్ట్రీ చూసిన వారందరూ వీళ్ళిద్దరూ నిజంగానే ప్రేమలో ఉన్నారని అనుకునేవారు. ఇక ఈ విషయంగా రష్మి ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, సుధీర్తో నేను ఎటువంటి రిలేషన్లో లేను, మేమిద్దరం మంచి ఫ్రెండ్స్ మాత్రమే, అంతకు మించి ఏం లేదు. మీరు ఆ షోలో చూస్తుంది మొత్తం ఆ షో డైరెక్టర్స్ తమ రేటింగ్స్ కోసం మాతో అలా చేయిస్తారు తప్ప అందులో కొంచెం కూడా నిజం లేదు అని చెప్పేసింది. అలాగే తనకిప్పట్లో ఎవర్ని పెళ్లి చేసుకునే ఉద్దేశం కూడా లేదని రష్మి చెప్పింది. చిన్న వయసులోనే తన తల్లిదండ్రులు విడిపోవడం, అలాగే తను ఇండస్ట్రీకి వచ్చిన కొత్తలో కాస్టింగ్ కౌచ్ లాంటి సమస్యలతో విసుగు చెంది మరొకరిపై డిపెండ్ అవ్వకుండా ఉండాలని అనుకోవడమే దీనికి ఒక కారణమని చెప్పచ్చు. కానీ ఇప్పటికే నలభై మూడు ఏళ్లు వచ్చేసిన రష్మి ఇంతకాలానికి తను పెళ్లికి రెడీ అని ఇంట్లో చెప్పగా, ఇంట్లో వాళ్ళు రష్మికి ఒరిస్సాకి చెందిన ఒక బిజినెస్ మ్యాన్తో మ్యారేజ్ సెట్ చేశారు. దాంతో ప్రెజెంట్ వీళ్ళిద్దరూ డేటింగ్లో ఉండగా త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నట్లు సమాచారం. ఇక ఇదిలా ఉంటే రష్మి ఒకవైపు సినిమాలు, మరోవైపు జబర్దస్త్లు అని చేస్తుండగా ఆమె గత కొద్ది నెలలుగా తీవ్రమైన కడుపు నొప్పితో బాధపడుతూ ఒకరోజు కళ్ళు తిరిగి పడిపోయింది. దాంతో ఆమెని హాస్పిటల్కి తీసుకెళ్లగా ఆమెకు టెస్టులు చేసిన డాక్టర్లు రష్మి బ్లడ్లో హీమోగ్లోబిన్ పర్సంటేజ్ తక్కువగా ఉందని చెప్పారు. ఒక హెల్తీ పర్సన్కి హీమోగ్లోబిన్ నార్మల్గా పన్నెండు పాయింట్ ఒకటి నుండి పదిహేడు పాయింట్ రెండు మధ్యలో ఉండాలి. కానీ రష్మి హీమోగ్లోబిన్ లెవెల్స్ తొమ్మిదికి పడిపోయింది. ఇక దీనికోసం డాక్టర్లు రష్మికి రెండు సర్జరీలను చేయగా రష్మి కొన్ని రోజులు జబర్దస్త్కి గ్యాప్ ఇచ్చింది. అప్పుడే జబర్దస్త్లో కొత్త యాంకర్ వచ్చింది. ఇక ఆ తర్వాత ఇంట్లో ఖాళీగా ఉండలేని రష్మి మళ్లీ జబర్దస్త్కి రీఎంట్రీ ఇచ్చింది. కానీ రీసెంట్గా రష్మి తన ఇన్స్టాలో వ్యక్తిగతంగా, వృత్తిపరంగా కాస్త ఇబ్బందిలో ఉన్నాను, అలానే సోషల్ మీడియాలో చెప్పే అడ్డమైన నీతులు వినే ఓపిక, తీరిక నాకు లేదు. అందుకే నెల రోజుల పాటు సోషల్ మీడియాకు దూరంగా ఉండాలని నిర్ణయించుకున్నాను. నేను మళ్లీ బలంగా, ధైర్యంగా తిరిగి వస్తానని హామీ ఇస్తున్నాను. నా ఆత్మవిశ్వాసాన్ని నేను ఎప్పుడూ కోల్పోలేదు. అది ఎప్పుడూ నా దగ్గరే ఉంది. కానీ ఎక్కడో ఓ చోట కృంగిపోతున్నాను. వీటన్నిటికీ పరిష్కారం కనుక్కోవాల్సిన టైం దగ్గర పడింది. నేను సోషల్ మీడియాలో యాక్టివ్గా లేకపోయినా మీ ప్రోత్సాహం, ప్రేమ, సపోర్ట్ ఇస్తానని ఆశిస్తున్నాను అని రష్మి పోస్ట్ చేసింది. దాంతో రష్మి ఈ సినిమాలు, జబర్దస్త్లు అని అన్నిటికీ ఒక బ్రేక్ తీసుకోబోతున్నట్లు తెలుస్తోంది. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో గనక మీకు నచ్చితే ఒక లైక్ చేసి ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.